హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. Mirror work కోసం ఇలా యాంకర్ థ్రెడ్స్, వీటిని ఇచ్చితారాలని కూడా అంటారు. యాంకర్ థ్రెడ్ తీసుకోవాలి. అలాగే మిర్రర్స్, ఇవి ఫేక్ మిర్రర్స్ అండి, రియల్ మిర్రర్స్ కాదు. స్మాల్ సైజ్ మిర్రర్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎల్లో కలర్ యాంకర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ యాంకర్ థ్రెడ్ని చూడండి ఇలా నిడిల్కి ఎక్కించేసుకోవాలి. చివరన నాటు వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఎక్కించేసుకోండి సరిపోతుంది. ఇలా చివరన మనం ముడి వేయాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి ఇలా ఫింగర్కి మన చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలుకి ఇలా 10 టైమ్స్ మనం రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా 10 రౌండ్స్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 10 రౌండ్స్ వేసుకొని ఇప్పుడు మనం మెల్లిగా మన వేలు నుంచి థ్రెడ్ని బయటికి లాగేసి పట్టుకోవాలండి, ఆ పోగులన్నిటి విడిపోకుండా. ఇప్పుడు నిడిల్ని చూడండి, ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్లో నుంచి ఇటు నుంచి అటు పంపించేసి ఇప్పుడు ఒక టాకా వేసుకోవాలంటే మనకు నాటు పడాలండి. ఇలా థ్రెడ్ని మనం నిడిల్ని ఆ థ్రెడ్లో నుంచి తీస్తే చూడండి ఇలా ఒక నాట్ పడిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని మనం లెఫ్ట్ సైడ్కి ఇలా లెఫ్ట్ వైపుకు వేసేసుకొని మళ్ళీ రింగుని మళ్ళీ నిడిల్ని ఆ రింగులో నుంచి బయటికి తీసేయాలి. అంతేనండి, ఆటోమేటిక్గా అదే మనకు నాట్ పడిపోయినట్టుగా వస్తుంది. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఆ హోల్లో నుంచి తీయాలి. ఇప్పుడు థ్రెడ్ని ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్కి వేసేసుకొని ఆ హోల్లో నుంచి నిడిలి బయటికి తీసేస్తే చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే, నీట్గా వేసుకోవాలి. థ్రెడ్ ఒకవేళ అటువైపుకు వెళ్ళిందనుకో చూడండి ఇలా నీట్గా పక్క పక్కనే వచ్చేలాగా మనం థ్రెడ్ని లాగేసేయాలి. ఇలా పక్క పక్కన వచ్చేలాగా థ్రెడ్ని లాగేస్తే నీట్గా వస్తుందండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియో బాగా లెంత్ అయిపోతుందని నేను ఫాస్ట్ మోడ్లో పెట్టానండి. మీరు ఒకసారి చూస్తే అర్థమైపోతుంది ఎలా చేస్తున్నాను అనేది. చాలామందికి ఈ వర్క్ అనేది క్లాత్ పైన స్టిచ్ చేయడం రాదు, అందుకని నేను ఇలా హ్యాండ్ పైన చూపిస్తున్నాను, ఈజీగా ఉంటుందని అందరికీ. చూస్తున్నారు కదా, ఇలా Ring ఫామ్ అయిపోయింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఎంత నీట్గా వచ్చిందో. మనం బ్యాక్ సైడ్కి తిప్పాలి. బ్యాక్ సైడ్కి తిప్పి ఒక చిన్న నాట్ వేసుకోవాలి, థ్రెడ్ అనేది విడిపోకుండా. ఒకేసారి మనం నాట్ వేసుకోవాలండి. థ్రెడ్ని కూడా ఒక్కసారి మాత్రమే నిడిల్కి తిప్పండి, 2-3 టైమ్స్ తిప్పకండి. వేసామా లేదా అన్నట్టుగా చిన్న నాట్ వేసేసుకొని కట్ చేసేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగే నేను ఇంకా కొన్ని చేశానండి. Colours pink, green, yellow, gold, ఇలా మన దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ చేసుకోవచ్చు. నేను ఇలా ఒక 4 కలర్స్ చేశాను. అలాగే మిర్రర్స్ ఈ రెండింటిని కలిపి ఇప్పుడు మనం Mirror work చేద్దాము. చూడండి, ఇలా మనం క్లాత్ పైన చూపిస్తున్నాను మీకు ఎగ్జాంపుల్గా. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన కూడా వేసుకోవచ్చండి. నెక్ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసి ఉంటుంది కదా, అక్కడ మనం మిర్రర్స్ పెట్టుకోవాలి. ఎలా పెట్టాలని ఇప్పుడు నేను చూపిస్తాను. మీకు రఫ్గా తెలియాలి కాబట్టి నేను ఇలా ఒక క్లాత్ పైన రౌండ్గా చూపిస్తున్నాను. మా డాట్స్ పెట్టుకోవాలండి అక్కడక్కడ, అంటే ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి డాట్స్ పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని చూడండి, మిర్రర్కి ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేయాలి ఒక సైడు. దీనికి సీదా రాంగ్ సైడ్ రైట్ సైడ్ అని ఏమీ ఉండదు, ఎటు సైడ్ అయినా సరే మీరు ఇట్లా గ్లూ పెట్టేసేయండి. గ్లూ పెట్టేసి మనం రౌండ్గా మార్క్ వేసుకున్నాక దాని పక్కన ఇలా వేసుకోవాలి. అదే స్టిచ్ చేసిన బ్లౌజ్ అనుకోండి, మనం హెమ్మింగ్ చేసి ఉంటుంది, హెమ్మింగ్ చేసిన దాని పక్కనే ఇలా మిర్రర్స్కి గ్లూ పెట్టేసి అంటించేసుకోవడమే. ఒక్కొక్కటిగా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ మార్క్ చేసుకొని ఇలా మీరు స్టోన్ మిర్రర్స్ని అంటించేసుకోండి. చూడండి, ఇలాగే రౌండ్గా అంటించేసుకుంటూ వెళ్ళిపోవడమే నీట్గా. ఇలా ఒక్కొక్కటిగా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి అంటించేసేయండి. అంటించాక ఇవి డ్రై అయిపోవాలి. ఇవి ఒక 5 మినిట్స్లో డ్రై అయిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు ఈ Ring బేస్లు ఉన్నాయి కదా, ఈ Ring బేస్లను మనం ఆ మిర్రర్ పైన అంటించాలి ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని. చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు. ఫ్యాబ్రిక్ గ్లూని మనం ఆ మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ చుట్టూతా రౌండ్గా పెట్టుకోవాలి. మిర్రర్ పైన పెట్టకూడదండి, మిర్రర్ పక్కనే ఇలా నీట్గా ఫ్యాబ్రిక్ గ్లూ రౌండ్గా పెట్టేసుకొని నేను గ్రీన్ కలర్ బేస్ అంటించేస్తున్నాను. చూడండి, ఇలా పెట్టామంటే అలా అంటుకుంటుంది. ఈ రింగ్స్ అనేటివి ఈజీగా, బేస్లు ఈజీగానే అంటుకుంటే నేను ఇంకొకటి కూడా చూపిస్తాను. మిర్రర్ చుట్టూతా అండి, మిర్రర్ చుట్టూతా పక్కనే మిర్రర్ పైన కాకుండా ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి ఇప్పుడు పింక్ కలర్ అంటించేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి, అచ్చం maggam వర్క్ లాగానే వచ్చింది కదా, మనం నీడిల్తో స్టిచ్ చేసినట్టుగానే ఉంది చూడండి. ఇలా అంటించేస్తే కూడా నేను green, pink, yellow, green, gold ఇలా ఒక 4 కలర్స్ తీసుకున్నాను. 4 కలర్స్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకుంటున్నాను చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా నీట్గా పెట్టేసుకొని అంటించేసుకోవడమే ఫ్యాబ్రిక్ గ్లూతో. చూడండి, నేను పెట్టేసి అంటించేసాను కూడా. కొద్దిగా డ్రై అయిపోయాక చూడండి, చెక్ చేస్తే అసలు అవి పైకి లేవవండి. కాకపోతే ఒకవేళ మనం బ్లౌజు ఉతికినా ఇన్ కేస్ తడిసిందనుకోండి, ఆ రింగ్స్ అనేటివి పైకి లేసొస్తాయేమో అనే డౌట్ ఉంటుంది. కాబట్టి ఇలా థ్రెడ్ ఎక్కించుకోవాలి. నార్మల్ మిషన్ దారమే మనం నిడిల్కి ఎక్కించేసుకొని ఇప్పుడు ఈ బేస్లు మనం స్టిచ్ వేద్దాము. చూడండి, నిడిల్ని మనం కింది నుంచి పైకి తీయాలి. మనం ఈ గ్రీన్ కలర్ బేస్ ఉంది కదా, ఆ బేస్లో నుంచి తీయాలండి.
ఇలా నిడిల్ని పైకి తీసి పక్కనే మళ్ళీ కిందికి వేసేసుకోవాలి. బ్లాక్ కలర్ క్లాత్ పైన వేయొద్దండి, మన గ్రీన్ కలర్ బేస్లు మనం రెడీ చేసుకున్నాం కదా, వాటిలో నుంచి ఈజీగా వచ్చేస్తుంది నిడిల్ కింది నుంచి పైకి తీస్తే. అది కూడా థ్రెడ్డే కాబట్టి ఈజీగా దాంట్లో నుంచి వచ్చేస్తుందండి పైకి. ఇలా పైకి తీయాలి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి మళ్ళీ కిందికి వేయాలి. మనం ఇలా టాకాలు వేసినా కూడా అసలు కనిపించదు, టాకాలు వేస్తున్నట్టుగా కూడా కనిపించదండి. సేమ్ కలర్ థ్రెడ్ తీసుకుంటే అందులోనే కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, అసలు మీకు ఎక్కడ కూడా కనిపించట్లేదు మనం టాకా వేసినట్టు కూడా. ఇలా నీట్గా టాకాలు వేసుకోవాలి. బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, ఇలా రౌండ్గా అక్కడక్కడ టాకాలు వేసుకుంటూ వెళ్ళిపోయి నాటు వేసేసి మనం థ్రెడ్ని కట్ చేసేసుకోవడమే. అంతేనండి. ఎంత నీట్గా వచ్చింది చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇలాగే అన్నీ మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏ Ring స్టిచ్ వేస్తే ఆ రింగుకి మనం సేమ్ కలర్ థ్రెడ్ పెట్టుకోవాలంటే, ఇప్పుడు పింక్ స్టిచ్ వేసామనుకో పింక్ పెట్టుకోవాలి, ఎల్లో స్టిచ్ వేస్తే ఎల్లో కలర్ థ్రెడ్ పెట్టుకోవాలి నిడిల్కి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం కొంచెం డెకరేట్ చేయడానికి నేను స్టోన్స్ తీసుకొని ఆ మిర్రర్ మధ్యలో అటొక్క చుక్క ఇటొక్క చుక్క అండి, అటొక డాట్ ఇటొక డాట్ పెట్టాను. పెట్టి స్టోన్స్ అంటించేస్తాను. ఇప్పుడు అటొక్క స్టోను ఇటొక్క స్టోన్ అంటించాలి. నా చెయ్యి మీకు అడ్డం ఉంది కాబట్టి కనిపించట్లేదు, నేను స్టోన్స్ పెట్టాక చూపిస్తాను. ఇలా చేతిపైన కొన్ని స్టోన్స్ వేసుకొని ఒక చిన్న పెన్సిల్ తీసేసుకొని పెట్టేసుకోవడమే. చూడండి ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం నేను పెట్టి చూపిస్తానండి. చూడండి ఇలా మొత్తం స్టోన్స్ పెట్టుకుంటే ఎంత నీట్గా వచ్చిందో, చాలా నీట్గా వస్తుంది. మనం maggam పైన వేసినట్టుగానే ఉంటుంది. అసలు నీడిల్ కూడా యూజ్ చేయకుండానే ఇలా మనం స్టిచ్ వేసేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు బ్లౌజ్ని. అక్కడక్కడ స్టోన్స్ పెట్టుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.